హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ బాధపడుతూ, చామ్ నేను నిన్ను వదిలిపెట్టలేను, నేను నీతో తప్పుగా ప్రవర్తించాను, అప్పుడే మా అమ్మతో అబద్ధం చెప్పినా బాగుండు, నా చామ్ నా ఇంట్లో ఉండేది, నేను చేసిన తప్పు వల్ల నా చామ్ రోడ్డు మీద పడ్డారు. చిట్టి అన్నది కూడా నిజమే కదా, ఎవ్వరికీ భయపడకుండా ఒక ప్రేమకు మాత్రమే భయపడుతుందని. అని నేను మా అమ్మకు భయపడి నా చామ్ని నేనే దూరం చేసుకున్నాను. చామ్, నువ్వు లేని జీవితం నాకు లేదు, నీతోనే ఏడడుగులు వేయాలనుంది చామ్, నువ్వు లేని జీవితం నాకు లేదని అనిపిస్తుంది. నువ్వు ఒక్క క్షణం కనపడకపోతేనే నా గుండె ఎందుకో భారంగా అనిపిస్తుంది. నువ్వు నన్ను ఎంత కొట్టినా తిట్టినా సరే చామ్, నేను నీతోనే ఉంటాను, నిన్ను కాపాడుకుంటాను అనుకుంటూ ప్రేమ్ చామ్ ఎక్కడికి వెళ్తుందో దొంగతనంగా ఇక చామ్ వెనక వెళ్తూ ఉంటాడు. ఇక చామ్ బాధపడుతూ, అమ్మా ఇక మనం హాస్టల్కి వెళ్ళాలంటే మన దగ్గర డబ్బులు కూడా లేవు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా అనుకుంటూ చామంతి ఇక గుడివైపు చూసి, అమ్మ మనల్ని రక్షించడానికి ఆ దేవుడున్నాడమ్మా, మనం గుళ్ళో విశ్రాంతి తీసుకుందామమ్మా పద. ఇక చామంతి గుళ్ళో పడుకోవడం చూసి ఇక ప్రేమ్ వెంటనే చామ్ జుట్టును నుమురుతూ, నన్ను క్షమించు చామ్, నేను పెద్ద అపరాధం చేశాను, కానీ నిన్ను ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళలేను అనుకుంటూ ప్రేమ్ చామంతిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇదిలా ఉండగా రమాదేవి సంతోషపడుతూ, పీడ విరగడైంది, ఎలాగైనా చామంతిని వెళ్ళగొట్టాలనుకున్నాం, ఇక మన ప్లాన్ ప్రకారం ఆ చామంతి వెళ్ళిపోయింది. ఇక నా కొడుకంటావా నా మాట తప్పకుండా వింటాడు, ఎందుకంటే వాడి దగ్గర ప్రమాణం తీసుకున్నాను కదా, పిచ్చి కుక్కలా నిన్నేం చెప్పినా అది వింటాడు. ఇంతలో పంతులు గారు వచ్చి, అమ్మ ఇక్కడ గుంజనాటమని చెప్పారు కదా, మరి పెళ్లి కొడుకు ఎక్కడున్నాడు? అయ్యో రామా, అవును కదా, అయినా ప్రేమ్ ఎక్కడికి వెళ్ళాడు? ఇక భ్రమరాంబిక వెంటనే, అయ్యో వదినా, ప్రేమ్ ఇంట్లో లేడు, అయినా వాడు ఎక్కడికి వెళ్తాడు? ఇక నిషా వెంటనే, ఇంకెక్కడికి వెళ్తాడంటే ఆ పని మనిషి దగ్గరికి వెళ్తాడు, ఎందుకంటే దాన్ని ఇంట్లో నుంచి మనం బయటికి వెళ్ళగొట్టాం కదా. అదే గనుక నిజమైతే ఈరోజు నాటాల్సింది గుంజ కాదు, ఆపాల్సింది మా పెళ్ళి ఈరోజే. ఏంటి నిషా అలా మాట్లాడుతున్నా? ఏం చెప్పాలంటే ప్రేమ్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, కానీ ప్రేమ్ నా ప్రేమను అర్థం చేసుకోకుండా ఆ పని మనిషి దిక్కు వెళ్తున్నాడు. అందుకే ప్రేమ్ నా మాట వినడని ఇక నేను వదులుకోవాలనుకుంటున్నానంటే. అయ్యో నిషా, అంత మాట నాకు, ప్రేమ్ నీ వాడే, వాడేమో దాన్ని మర్చిపోలేకపోతున్నాడు, కొద్ది కొద్దిగా వాడిని నేను మారుస్తాను కదమ్మా, కాస్త టైం ఇవ్వు, వాడింకా దాని మోజులో ఉన్నాడు. అదే అంటే ఆ చామంతి మోజులో ఉన్నాడు కాబట్టే ఇక ప్రేమ్కి నేను దూరంగా ఉండాలనుకుంటున్నాను.
నేను కుక్కలాగా ప్రేమ్ దగ్గరికి వెళ్ళాలి, కానీ నన్ను పట్టించుకోకుండా ఆ చామంతిని పట్టించుకుంటాడు. చూసి చూసి నాకు కూడా విసుగొచ్చిందా అంటే. ఇక రమాదేవి మనసులో టెన్షన్ పడుతూ, ఇదేంటి నిషా ఇలా మాట్లాడుతుంది, వాడికేమో ఈ నిషా దొరకడమే అదృష్టం అనుకుంటే ఈ నిషా ఏమో ప్రేమద్దుంటుంది. ఇప్పుడు కనుక నేను వీళ్ళిద్దరికి పెళ్లి చేయకపోతే ఇక ప్రేమ్ ఖచ్చితంగా పనిదాన్ని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడు. ఏదో ఒకటి చేసి నిషాను ఒప్పించాలి. ప్రేమ్ ఎక్కడున్నావురా, నువ్వు ఇంటికి రారా, నీ సంగతి చెప్తాను. రమాదేవి వెంటనే, నిషా నువ్వేం టెన్షన్ పడకు, నాకు ఒక్కరోజు టైం ఇవ్వు. ప్రేమ్ నీ వెంటే తిరుగుతాడు, నీ వెంట తిరిగేటట్టు నేను చేస్తాను కదా. అంటే ప్రేమ్ కోసం ఇన్ని రోజులు ఆగాను, ఒక్కరోజు ఆగలేనా? మీరు చెప్పినట్టుగానే ఒక్కరోజు టైం ఇస్తున్నానంటే. ఒకవేళ గనక ప్రేమ్ పనిదాన్ని మర్చిపోలేకపోతే ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేస్తానంటే. నిషా నాకు ఒక్కరోజు టైం ఇవ్వు, ఆ తర్వాత నీకు నచ్చినట్టు చేయి అని అనేసరికి నిషా మౌనంగా ఉండిపోతుంది. ఇక రమాదేవి మనసులో, రే ప్రేమ్ నీ వల్ల నా పరువు పోయింది, ఆ చామంతి ఉండడం వల్ల కదా నువ్వు దాన్ని మర్చిపోలేకపోతున్నా. దాన్ని నేను పైకి పంపిస్తేనే నువ్వు నిషాతో పెళ్లి చేసుకుంటావు. ఆ పనిదాన్ని మర్చిపోవని నాకు అర్థమైందిరా, ఇక నువ్వు మారవని కూడా తెలిసిపోయింది. వీడి వల్ల నా పరువు పోయేలా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని రమాదేవి టెన్షన్ పడుతుంటే ఇంతలో జగదీష్ వచ్చి, చెల్లమ్మ నీ ప్రాబ్లంని నేను సాల్వ్ చేస్తాను. అల్లుడేమో చామంతిని ప్రేమిస్తున్నాడనే కదా నీ టెన్షన్, అల్లుడు ఆ పని మనిషిని మర్చిపోలేకపోతున్నాడు కదా, ఆ పనిదాన్ని లేకుండా చేస్తే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా చెల్లమ్మ. మనకు అడ్డొచ్చే వాళ్ళను ఏం చేశామో గుర్తుందా చెల్లమ్మ? అవునన్నయ్య గుర్తుంది. ఇక రంగంలోకి దిగాలి, రంగంలోకి దిగితేనే కదా ఆ చామంతి భరతం పడతాను. చెల్లమ్మ చిన్న పనులకు నువ్వెందుకో, నేనున్నాను కదా, దాని సంగతి నేను చూసుకుంటాను. దాని రూమ్లోకి పాము పంపితే అది నా రూమ్లోకి పాము పంపింది కదా, దానిని వేడుకున్నాను ఆ పామును బయటికి పంపించమని. చామంతి లెక్క చేయకుండా రూమ్కి లాకేసి వెళ్ళిపోయింది కదా. ఇక నిన్ను భూమి మీద లేకుండా చేస్తేనే మాకు మనశ్శాంతి. ఆ తర్వాత ఆ రామచంద్రయ్యకు తెలుస్తుంది. పాపం ఏం చేస్తాడు, ఏమీ చేయడు, జైల్లో ఉన్నాడు కదా. చామంతి ఏమో చదువుకుని పెద్ద లాయరై వాళ్ళ నాన్నను విడిపిస్తానని శపథం చేసింది. ఇప్పుడు కనుక దాన్ని పైకి పంపిస్తే మనకు ఏ గోలా ఉండదు. అన్నయ్య నువ్వు చెప్పేది కూడా నిజమే, దాన్ని కనుక పైకి పంపిస్తే ఇక రామచంద్రయ్య కూడా జీవిత ఖైదీలా ఉంటాడు. తన బిడ్డ చనిపోయిందన్న బాధ జీర్ణించుకోలేక ఆ రామచంద్రయ్య కూడా చేస్తాడు. మన గత రహస్యాలు కూడా రామచంద్రయ్యతోనే ముగుస్తాయి. అరే అన్నయ్య, చామంతి పనిని నీకు అప్పగిస్తున్నాను, నువ్వేం చేస్తావో నేను కూడా చూస్తాను.
ఇక జగదీష్ వెంటనే రౌడీలకు ఫోన్ చేసి చామంతి ఫోటోను పంపించి, మీరు ఏం చేస్తారో తెలీదు, ఈ చామంతిని పైకి పంపిస్తే మీకు ఎంత కావాలో అంత డబ్బులు ఇస్తాను. అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను. మరి ఈ అమ్మాయి ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలి సార్? ఏముంది, టెక్నిక్స్ ఉన్నాయి కదా. అమ్మాయిని తెలుసుకోవడంలో ఒక యాప్ ఉంది కదా, దాన్ని చూసి ఆ చామంతి ఎక్కడుందో పట్టుకొని దాన్ని చంపేసేయండి. అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ రౌడీ ఇక చామంతి ఫోటోను చూసి లొకేషన్ ద్వారా చామంతి గుళ్ళో ఉందని తెలుసుకొని రౌడీలు చామంతిని చంపబోతుండగా ఇంతలో ప్రేమ్ చూసి, ఎవర్రా అసలు మీరెవరు, నా చామ్ని ఎందుకు చంపాలనుకుంటున్నారు? నువ్వెవర్రా, దీన్ని చంపితే నువ్వెందుకు మధ్యలోకి వస్తున్నావురా? ఎందుకంటే నా చామ్ నా గర్ల్ ఫ్రెండ్ కాబట్టి. ఇక రౌడీ నవ్వుతూ, ఓహో వీడి గర్ల్ ఫ్రెండా, బాస్ ఇక మీ ప్రేయసురాల్ని మర్చిపోండి, తనివి తీరా మీ ప్రేయసురాల్ని చూసుకోండి అని అనేసరికి ఇక ప్రేమ్ కోపంతో రౌడీలను చితకబాదుతుండగా ఇంతలో చామంతి లేచి, ఎవరు మీరు, ఆయన నన్నెందుకు చంపాలనుకుంటున్నారు? నిన్ను చంపితే మాకు డబ్బులు ఇస్తానని మాకు సార్ చెప్పాడు. అయినా ఏ సార్ చెప్పాడు నన్ను చంపమని? నీకు చెప్పాల్సిన అవసరం లేదే అనుకుంటూ రౌడీలు చామంతిని కత్తితో పొడవగానే ఇదంతా ప్రేమ్ చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక ప్రేమ్ వెంటనే చామంతి దగ్గరికి వెళ్ళి, చామ్ ఒక్కసారి లే చామ్, నువ్వంటే నాకు ప్రాణం చామ్, నువ్వు లేని జీవితం నాకు లే చామ్, లే చామ్, నువ్వు లేని జీవితం నాకు లే చామ్, నిన్ను చంపాలనుకున్న వారి అంతు చూస్తాను అనుకుంటూ ప్రేమ్ ఇక వెంటనే పోలీసులకు ఫోన్ చేసి, చామంతిని ఎవరో రౌడీలు కత్తితో పొడిచారు సార్, మీరు వెంటనే రండి అని అనేసరికి ఇక పోలీసులు రాగానే చామంతి చనిపోవడంతో పిచ్చోడిలా గట్టిగా అరుస్తూ ఉండిపోతాడు. రమాదేవి ఇక పోలీసులకి ఫోన్ చేసి, హలో సార్, మీరు ఆ అమ్మాయి మర్డర్ కేసులో మీరు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు, మీకు ఎంత డబ్బు కావాలనో అంత డబ్బు నేను అరేంజ్ చేస్తాను. చామంతి యాక్సిడెంట్ ద్వారా చనిపోయిందని మీకు నచ్చినట్టు రాసేయండి. మీకు చెప్పింది అర్థమైందా? అర్థమైంది మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇక్కడ ఎవరో తెలియదు కానీ అమ్మాయి గురించి బాగా ఏడుస్తున్నాడు, అతన్ని ఏమన్నా అరెస్ట్ చేయమంటారా మేడం? లేదు లేదు, అతను మా అబ్బాయి, అర్థమైందా? మీరు మా అబ్బాయి జోలికి వెళ్ళకండి, ఆ చామంతి డెడ్ బాడీ దగ్గర ఉండనీయకుండా ఇక బయటికి పంపించండి. అలాగే మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇక రమాదేవి సంతోషంతో, అమ్మయ్య చామంతి కూడా లేదు, ఇక నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇక ప్రేమ్కి నిషాకి పెళ్లి జరగబోతుంది, చాలా సంతోషంగా ఉంది అని రమాదేవి అనుకుంటుంది. ఇంతలో ప్రేమ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి, అంటే నేను ఇదంతా కలగన్నానా? చామ్కి ఆపదుందని ఇప్పుడు అర్థమైంది, ఎలాగైనా సరే నా చామ్ని నేను కాపాడుకుంటాను, నీకు తోడుగా నేనున్నాను. ప్రేమ్ నిద్రపోకుండా చామంతిని అలాగే చూస్తూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.